KTV RK News కి స్వాగతం. ఏ.ఈ. ఎల్. సి. మోడరేటర్ ఉత్తర్వుల మేరకు 5 సంవత్సరాల పదవీకాలం పాస్టర్గా కొనసాగుతానని ధవళేశ్వరం ఎన్ఎంఈ లూథరన్ దేవాలయ సంఘ కాపరి రెవరెండ్ సరెళ్ళ అనిల్ కిరణ్ పేర్కొన్నారు. మంగళవారం ఎన్ఎంఈ లూథరన్ దేవాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అసిస్టెంట్ పాస్టర్ సూర్యతేజ, ట్రెజరర్ జల్లూరి ప్రవీణ్తో కలిసి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏ.ఈ. ఎల్. సి. మోడరేటర్ పరదేశిబాబు ఉత్తర్వుల మేరకు 2022 మే 31వ తేదీన ధవళేశ్వరం ఎన్ఎంఈ లూథరన్ దేవాలయం సంఘ కాపరిగా 5 సంవత్సరాల కాల పరిమితితో నియమితులయ్యానని తెలిపారు. చర్చ్ అండ్ హక్ కమిటీ తీర్మానం మేరకు అప్పటి నుంచి పాస్టర్గా కొనసాగుతున్నానని పేర్కొన్నారు. సంఘం సాఫీగా సాగుతున్న సమయంలో కొందరు సంఘంలోని నిధులు దుర్వినియోగం చేసినట్లు ఆరోపణలు చేస్తున్నారని వివరించారు. ఎన్ఎంఈ సంఘానికి అసిస్టెంట్ పాస్టర్గా జి కిరణ్ బాబును నియమించినట్లు నకిలీ ధృవీకరణ పత్రం సృష్టించి సంఘాల అలజడులు సృష్టిస్తున్నారని తెలిపారు. పాస్టర్ కిరణ్ బాబులు సఖినేటిపల్లి దేవాలయానికి పాస్టర్గా ఏ.ఈ. ఎల్. సి. నియమించిందని, అయితే అక్కడికి వెళ్లకుండా ధవళేశ్వరం దేవాలయంలోనే కొనసాగే విధంగా శాంతి భద్రతలకు విఘాతం కలిగేలాగా వివాదాలు చేస్తున్నారని ఆరోపించారు. దేవాలయంలో శాంతి భద్రతలు పరిరక్షించాలని ఈ సంఘటనపై ధవళేశ్వరం పోలీస్ స్టేషన్ సీఐకు, డీఎస్పీకి, రెవెన్యూ శాఖ అధికారులకు ఫిర్యాదు చేశామని తెలిపారు. అధికారులు ఇరు వర్గాలలో కూర్చోబెట్టి సమస్య పరిష్కరించేందుకు కృషి చేశారని తెలిపారు. ఏ.ఈ. ఎల్. సి. మోడరేటర్ నియమించిన రెవరెండ్ సరెళ్ళ అనిల్ కిరణ్ కు మాత్రమే పాస్టర్గా కొనసాగే అర్హత ఉందని అధికారులు పేర్కొన్నట్టు తెలిపారు. చర్చకు రావడం మానేసిన కొందరు స్వార్థపరులు దేవాలయంలో ప్రార్థనలు అడ్డుకుని దేవాలయం నిధులు దుర్వినియోగం అయినట్లు ఆరోపిస్తున్నారని తెలిపారు. ఈ ఆరోపణలపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని, దీనిపై కేసు నమోదైనట్లు తెలిపారు. ఈ సంఘటనపై పోలీసు వారు దేవాలయంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిపై చర్యలు తీసుకుని 2 లక్షల రూపాయలు పెనాల్టీ వేస్తామని ఇరు వర్గాలకి చెప్పినట్లు వివరించారు. ఏ.ఈ. ఎల్. సి. నిబంధనల మేరకు 5 సంవత్సరాల పదవీ కాలంలో కొనసాగుతానని అన్నారు. చర్చ్ ట్రెజరర్ జల్లూరి ప్రవీణ్ మాట్లాడుతూ 2022 జూన్ 1వ తేదీన ట్రెజరర్గా తాను బాధ్యతలు చేపట్టానని తెలిపారు. తాను బాధ్యతలు చేపట్టి 2 సంవత్సరాలు పూర్తయినట్లు తెలిపారు. ఎన్ఎంఈ లూథరన్ దేవాలయానికి గతంలో పాస్టర్గా పనిచేసి మరణించిన జేసుదాస్ కుటుంబానికి 7 లక్షల రూపాయలు ఇవ్వాలని అడ్ కమిటీ తీర్మానం చేసినట్లు తెలిపారు.
అలాగే దేవాలయానికి నెలకు 28,000 రూపాయలు కరెంటు బిల్లు వస్తుందని తెలిపారు. సుమారు 1,50,000 వరకు ఖర్చులు ఉంటాయని వివరించారు. క్రిస్మస్ సమయంలో 10 లక్షల రూపాయల నుంచి 15 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుందని అన్నారు. అయితే కొందరు చర్చి నిధులు 80 లక్షల వరకు దుర్వినియోగం అయిందని ఆరోపిస్తున్నారని, నేను పదవి కాలంలో ఉన్న సమయంలో అవినీతికి పాల్పడినట్లు రుజువు చేస్తే దుర్వినియోగం అయిన సొమ్ము కంటే 10 రెట్లు ఎక్కువగా ఇస్తానని, ఏ.ఈ. ఎల్. సి. పదవిని వదులుకుంటానని సవాల్ చేశారు. గతంలో కొందరు చర్చి నిధులు దుర్వినియోగం చేశారని, క్రిస్మస్ సమయంలో చర్చ్ డెకరేషన్ నిమిత్తం ఒక వ్యక్తిని తీసుకువచ్చారని, అతను 70,000 రూపాయలు అవుతుందన్నారని తెలిపారు. అయితే దానిని 40,000 రూపాయలకు మేము ఒప్పించామని అన్నారు. తీరా అతనికి 20,000 మాత్రమే ఇచ్చినట్లు తేలిందని అన్నారు. దేవాలయంలో అవకతవకలకు పాల్పడి నెట్టివేయబడిన వారు తమపై ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. గతంలో చర్చికి 55 లక్షల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ ఉంటే దానిని కోటి రూపాయలకు పై వరకు పెంచామని అన్నారు. ఈ ఫిక్స్డ్ డిపాజిట్ ధవళేశ్వరం యూనియన్ బ్యాంకులో ఉందని, కావాలంటే చూడవచ్చునని పేర్కొన్నారు. దేవాలయానికి సంబంధించి నిధులు ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం కాలేదని చెప్పారు. సంఘం సభ్యులు మహేష్ మాట్లాడుతూ 2015 నుంచి ప్యారిస్ అడ్ హాక్ కమిటీ సభ్యులుగా తాను కొనసాగుతున్నానని తెలిపారు. గతంలో పనిచేసిన వ్యక్తి బరియల్ గ్రౌండ్లో ఉన్న వేప చెట్లు, ఇతర సామాగ్రిని అమ్ముకుని వచ్చిన నగదుతో పరారయ్యాడని తెలిపారు. అతని నుండి రావాల్సిన డబ్బుల నిమిత్తం అతనికి 7 సార్లు లీగల్ నోటీస్ పంపించినప్పటికీ దానిపై సరైన స్పందన లేదని అన్నారు. వీటితో పాటు సంఘానికి సంబంధించిన నగదు కూడా వాడుకున్నాడని వివరించారు. సంఘం కాపరి రెవరెండ్ సరెళ్ళ అనిల్ కిరణ్ 5 ఏళ్ల కాలపరిమితి ముగిసిన తర్వాతే ఆయన బదిలీ ఉంటుందని తెలిపారు. ఈ సమావేశంలో ఎం కిషోర్ బాబు, జీజే లలిత మోజేస్, ఎం సత్య, ఆస్కర్ రావు, చంద్ర కె, అరుణ, మణికుమారి, బి అమ్మాజీ తదితరులు పాల్గొన్నారు.
ప్యారిస్ పాస్టర్గా 2022 31/5/2022న మోడరేటర్ బిషప్ గారు రెవరెండ్ డాక్టర్ ఫెడ్రిక్ పరదేశ్ బాబు గారు మాకు ఇచ్చిన అపాయింట్మెంట్ ఆర్డర్. ఈ ఆర్డర్తో పాటు అప్పటి నుంచి నేను ఇక్కడ పాస్టర్గా, చైర్మన్గా పనిచేస్తున్నాను. నేను పనిచేస్తున్న కొంతకాలం తర్వాత అంటే 39/2023న సూర్యతేజ అనే ఆయన్ని ఈయన్ని అసిస్టెంట్ పాస్టర్గా నా దగ్గర పంపించారు. దానికి కూడా మోడరేటర్ బిషప్ గారు ఇచ్చిన ఆర్డర్, ఇవన్నీ కూడా ఒరిజినల్ ఆర్డర్స్ మీకు చూపించడం జరుగుతుంది. అయితే 31వ తారీఖున రెవరెండ్ జి కిరణ్ బాబు గారు సినడ్ ప్రెసిడెంట్ గారు ఇచ్చారని చెప్పి ఒక ఆర్డర్ తీసుకొచ్చారు. ఈ ఆర్డర్స్ లో ఏమనుందంటే రెవరెండ్ కిరణ్ బాబు గారు transfer to Saint Paul's Lutheran Church Rajahmundry to NME Lutheran Church Dhavaleswaram 1/6/2024 till further orders. Further orders వచ్చే వరకు నువ్వు అక్కడ పనిచేయాలి. రెవరెండ్ అనిల్ కిరణ్తో కలిసి నువ్వు పనిచేయమని చెప్పి వారికి ఆర్డర్ ఇచ్చారు. ఈ ఆర్డర్ ఇచ్చిన తర్వాత మా కమిటీ వారందరూ కలిసి తీర్మానం చేసి మోడరేటర్ బిషప్ గారికి ఈ తీర్మానం కాగితం ఇచ్చిన తర్వాత వారు ఇక్కడ జరిగినటువంటి పరిస్థితులన్నింటినీ గమనించి వారి సినడ్ ప్రెసిడెంట్ ఇచ్చిన ఆర్డర్ క్యాన్సిల్ చేస్తూ, ఇది మోడరేటర్ బిషప్ గారు ఇచ్చిన ఆర్డర్ అండి. ఈ ఆర్డర్లో రెవరెండ్ అక్కబోతు సాల్మన్ రాజు గారు ఇచ్చినటువంటి ఆర్డర్ని క్యాన్సిల్ చేస్తూ రెవరెండ్ జి కిరణ్ బాబు గారిని ఈ చర్చిలో అసిస్టెంట్ పాస్టర్గా వేశారు. ఆయనకి ప్రమోషన్ ఇస్తూ మా మోడరేటర్ బిషప్ గారు ఆయనకి ప్రమోషన్ ఇస్తూ ఆయన సఖినేటిపల్లి ఎపిఫానియా లూథరన్ చర్చ్ సఖినేటిపల్లి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇది వారి ట్రాన్స్ఫర్ ఆర్డర్. సో ఈ ట్రాన్స్ఫర్స్ ఆర్డర్ ఇవన్నీ ఉంటుండగా రెవరెండ్ కిరణ్ బాబు గారు వారు అన్ని చదువుతూ ఇక్కడికి వచ్చి ప్రతి వారం గొడవ చేయడం, సంఘాన్ని డిస్టర్బ్ చేయడం జరుగుతుంది. మరి ఆ పరిస్థితులను బట్టి ఎస్ఓపిఎస్ స్టేషన్ ఆఫీసర్ గారికి మేము కంప్లైంట్ చేసినప్పుడు వారు కూడా మా మోడరేటర్ బిషప్ గారితో మాట్లాడారు. అప్పుడు మా మోడరేటర్ బిషప్ గారు వారికి అడ్రస్ చేస్తూ ఒక లెటర్ ఇచ్చారు. రెవరెండ్ ఎస్ అనిల్ కిరణ్ ని ఎన్ఎంఈ లూథరన్ చర్చ్లో మేము అపాయింట్ చేసాం, మీ శాంతి భద్రతల దృష్ట్యా అనిల్ కిరణ్ గారు అక్కడ ఉండాలి, కిరణ్ బాబుని సఖినేటిపల్లి ట్రాన్స్ఫర్ చేసాం, దయచేసి దానికి మీరు సహకరించాలని చెప్పి సిఐ గారికి ఒక కాపీ, అలాగనే డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ DSP గారికి ఒక కాపీ, అలాగనే ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ మండల్ ఎంఆర్ఓ గారికి ఒక కాపీ, ఈ మూడు కాపీలు పంపించడం జరిగింది. ఈ మూడు కాపీలు పంపించిన తర్వాత ఇరు పార్టీలని కూర్చోబెట్టి డిఎస్పీ గారు మాట్లాడడం జరిగింది, కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. మీ దగ్గర ఉన్న ఆర్డర్స్ చూపించమన్నారు, అలాగే మమ్మల్ని అడిగారు, మా దగ్గర ఆర్డర్స్ కూడా చూపించాం. వాళ్ళ దగ్గర ఆర్డర్స్ చూపించడానికి మాకు మోడరేటర్ ఆయన కాదు, మా మోడరేటర్ ఆయన ఇచ్చిన ఆర్డర్స్ చెల్లవు అని చెప్పి వారు డిఎస్పీ గారి దగ్గర చెప్పడం జరిగింది. మళ్ళీ మేము డిఎస్పీ గారి దగ్గర నుంచి మా మోడరేటర్ గారికి జరిగిన విషయాలన్నీ ఆయనకి చెప్తే మా మోడరేటర్ గారు మళ్ళా రెండు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి పంపించారు. ఏఈఎల్సి ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ వారు అందరూ కలిసి మోడరేటర్ బిషప్ సిఇఓగా ఏఈఎల్సిని పరిపాలించడానికి కావాల్సిన అధికారాలన్నీ కూడా మోడరేటర్ బిషప్ ఇవ్వడం జరిగిందని చెప్పి ఆ అధికారాలు ఏమేమి ఉన్నాయన్నది 7 పాయింట్స్ లో రాసి మన మెజిస్ట్రేట్ ఎంఆర్ఓ గారికి, డిఎస్పీ గారికి, సిఐ గారికి కూడా ఒక కాపీ పంపించడం జరిగింది. ఈ కాపీలు కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఇవన్నీ చూసి వాళ్ళు మళ్ళా కౌన్సిలింగ్ పెట్టి, నువ్వు కనుక ఇక్కడ ఉండాలి అనుకుంటే నీకు ఆర్డర్ ఇచ్చినటువంటి మీ సినడ్ ప్రెసిడెంట్ తీసుకుని రా, లేకపోతే మమ్మల్ని కూడా చెప్పారు మీకు ఆర్డర్ ఇచ్చినటువంటి మీ మోడరేటర్ బిషప్ తీసుకురండి అని చెప్పి అడిగినప్పుడు మేము మా మోడరేటర్ బిషప్ గారిని రమ్మని చెప్పి మేము అడిగినప్పుడు ఆయన ప్రోగ్రామ్ 3 నెలల ముందే ప్రోగ్రామ్ ఫిక్స్ అయిపోద్దండి, మరి నేను రావడం కుదరదు కాబట్టి నా ఆప్షన్లో నేను వేరే ఆయన్ని పంపిస్తున్నా అని చెప్పి మా సెక్రటరీ గారు ఈ మీకు ఇచ్చిన ప్రతి ఆర్డర్లో కూడా, మీకు చూపించిన ప్రతి కాపీలో కూడా నలుగురు పేర్లు ఉంటాయండి. మోడరేటర్ బిషప్ గారి పేరు, ట్రెజరర్ సెక్రటరీ గారి పేరు, వైస్ ప్రెసిడెంట్ పేరు, ట్రెజరర్ గారి పేరు, నాలుగు ఉంటాయి. ఇందులో పేరు ఉన్నటువంటి చిన్నం కిషన్ గారిని పంపించడం జరిగింది. చిన్నం కిషన్ గారు ఇక్కడికి వచ్చి మోడరేటర్ బిషప్ గారు ఆజ్ఞలో నన్ను ఇక్కడ పంపించారు. నేను ఇక్కడికి వచ్చి మోడరేటర్ బిషప్ గారి పక్షం నేను ఇక్కడికి వచ్చాను. రెవరెండ్ ఎస్ అనిల్ కిరణ్ గారే ఈ సంఘంలో ప్యారిష్ పాస్టర్ గా ఉంటారు. వారితో పాటు అసోసియేట్ గా సూర్యతేజ ఉంటాడు. రెవరెండ్ కుర్రపు కిరణ్ బాబుని సఖినేటిపల్లి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది అని చెప్పి వారికి అక్కడ అనౌన్స్ చేసి చెప్పడం జరిగింది. వారు అనౌన్స్ చేసినప్పుడు కూడా ఈ సోకాల్డ్ లీడర్స్ అని చెప్పుకునేటువంటి వాళ్ళందరూ వచ్చి ఆయన మీద కూడా దెబ్బలాడడం, గొడవ చేయడం జరిగింది. అవన్నీ కూడా మీకు వీడియో క్లిప్పింగ్ కూడా చూపిస్తాం.
పర్సన్లు తీసుకొచ్చి చూపించి నేను చెప్పడం జరిగింది. సభాముఖంగా, పత్రికాముఖంగా నేను చెప్పేది ఏంటంటే, ఈ ఎలిగేషన్స్ చేసిన వారిలో శ్రీమతి సకిలి పుష్పబింద అనే ఆమె నా ఎదురుగా కూర్చొని నన్ను దుర్భాషలాడుతూ కొన్ని ఎలిగేషన్స్ చేసింది ఆ రోజు. మరియు వడ్డీ ఎబినేజర్ అనే అతను ఏం చేశాడంటే, ఎలిగేషన్ అట అనుమానం వచ్చి చేశాడట. అనుమానం వచ్చి చేశానని అన్నాడు. అది కూడా రికార్డ్ అయ్యి ఉంది. మరియు నా గురించి, నేను చార్టెడ్ అకౌంటెంట్ అయ్యి ఉండి నాకు పరువుకు భంగం కల్పిస్తూ ఎం ప్రమోద్ కుమార్ అనే అతను మరియు తొర్లపాటి మణికుమార్ అనే అతను సోషల్ మీడియాలో అసభ్యంగాను తప్పుడు పోస్టింగ్ పెడుతూ నేను మాట్లాడిన మాటలను ముందువి వెనక్కి కట్ చేసి క్లిప్స్ లాగా ఏదో చిన్న ముక్క పెట్టి నాకు పరువు భంగం కలిగించారు. మరియు మా సంఘ పరువు కూడా తీశారు. వారందరి మీద కూడా నేను సివిల్ మరియు క్రిమినల్ చర్యలు తప్పకుండా తీసుకుంటాను. అది మీ పత్రికాముఖంగా కూడా వారందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను, నలుగురికి కూడా. Thank you.
Parish church council మెంబర్గా 2021 వరకు నా విధులు నిర్వర్తించాను. అక్కడి నుండి అడ్హాక్ కమిటీ సభ్యులుగా కొనసాగుతూ ఉన్నాను. ఈ తరుణంలో 2017లో దిగవంత పాస్టర్ గారు రెవరెండ్ జేసుదాస్ అయ్య గారు 2 సంవత్సరాల కాలపరిమితితో 2018వ సంవత్సరం మరి పిసిసి కమిటీలో మమ్మల్ని సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. నా ముందున్నటువంటి మరి దేవ యాషావ్ అనే వ్యక్తి ట్రెజరర్గా పనిచేసి 2017 నుంచి 2021 వరకు మరి ఆయన నిధులు నిర్వర్తించి మరి సంఘానికి కానీ సెమిటరీ బోర్డుకి కానీ మరి ఎటువంటి లెక్కలు అప్పచెప్పకుండా మరి ఆ యొక్క గ్రౌండ్లో ఎంతో పురాతనమైన దాదాపు 80 సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి ఆ యొక్క బరిల గ్రౌండ్లో ఎంతో మరి పురాతనమైనటువంటి వేప చెట్లు ఉండేవి. అవన్నీ కూడా కట్ చేయించి మరి వాటి నిమిత్తం వచ్చిన డబ్బులు, మరి ఇంకా అక్కడ చాలా చాలా పనులు చేస్తారు, వాటి నుంచి వచ్చిన డబ్బులు, మరి 2 సంవత్సరాల కాల పరిమితిలో ఈ యొక్క బరియల్ రిసీట్స్ ద్వారా వచ్చిన డబ్బులు ఏమీ అప్పచెప్పకుండా 2021వ సంవత్సరం సెప్టెంబర్లో నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా వారిని తరచూ అడగడం, మరి వారికి నోటీసులు పంపడం, మరి అప్పటి నుంచి కూడా మరి పరిపాటిగానే వస్తుంది. దాదాపు 7 సార్లు అతనికి లీగల్ నోటీసులు పంపడం జరిగింది. మరి వాటిని ఏమీ లెక్క చేయకుండా మరి ఈ యొక్క సంస్థకు సంబంధించిన డబ్బులు వారి దగ్గర ఉంచుకుని, మరి సంస్థ చాలా అతి దీనమైన మరి స్థితిలో ఉన్నప్పుడు కూడా వారు మరి ఎటువంటి మరి ఆర్థికంగా వారి దగ్గర ఉన్న నిధులు కూడా సంఘానికి అప్పచెప్పకుండా మరి చలాయించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే మేము మరి సెమిటరీ బోర్డుకి మరి సంబంధించినటువంటి అకౌంట్ ఉంది. 2021వ సంవత్సరం నుంచి నేను ఛార్జ్ తీసుకున్నటువంటి సమయం.
M Kishore Kumar, head committee member నేను. అనిల్ కిరణ్ గారు పదవి ఉన్నంతకాలం ఆయన కొనసాగించాలని మా డిమాండ్ అండి. ప్రధానం అంతే. ఏంటంటే మెయిన్ అంటే కాన్సెప్ట్ ఏంటంటే అసిస్టెంట్ పాస్టర్ల గురించి వచ్చిన గొడవ తప్ప మెయిన్ పాస్టర్ని మార్చమని ఎక్కడా కూడా ఆర్డర్లు ఎక్కడా కూడా లేదండి. ఆయనతో పాటు ఈయన్ని కూడా పంపించేయమని వాళ్ళు చెప్తున్నారు. ఆయన ఎందుకు పంపిస్తారండి? అనిల్ కిరణ్కి అయితే ట్రాన్స్ఫర్ అవ్వలేదు అసలు. ట్రాన్స్ఫర్ అయ్యింది అసిస్టెంట్ పాస్టర్ గారికి. ఆ అసిస్టెంట్ పాస్టర్ గారు కూడా క్యాన్సిల్ చేశారు ఆయన ఆర్డర్. ఆయన కాసేపు ఏమో అసిస్టెంట్ పాస్టర్ అంటారు, కాసేపు ఏమో మీడియా వాళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికి మెయిన్ పాస్టర్ అంటారు. ఒకవేళ వాళ్ళ దగ్గర ఉన్న లెటర్లు కూడా ఒకసారి చూస్తే మీకే తెలుస్తుందండి, అసిస్టెంట్ పాస్టరా మెయిన్ పాస్టరా. అసిస్టెంట్ పాస్టర్లో వచ్చిన గొడవేనండి ఇదంతా. అతనికి యాక్చువల్గా అసిస్టెంట్ పాస్టర్గా ఇక్కడ ఇచ్చారు, క్యాన్సిల్ చేశారు. అతను మెయిన్ పాస్టర్గా రంపచోడవరం వేశారండి. ఇక్కడైతే సెక్రటరీపల్లి వేశారు, సారీ సెక్రటరీపల్లి వేశారు. ఇక్కడ 15,000 ఎంతో జీతం అయితే అక్కడ 35,000 45,000 జీతం అండి. అది వదిలేసుకుని ఎక్కడ ఎందుకు ఉంటున్నాడో అర్థం కావట్లేదు సార్. మరి స్థానికుడు పాస్టర్ అయినా కానీ రిటైర్డ్ టైంలో ఎలాగ ఎక్కడ వేస్తారో అలాగే వేయాలి తప్ప మధ్యలో ఎవరిని కూడా ఎలా వేయరు సార్. ఇప్పుడు మన గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నా కానీ రిటైర్డ్ ఏజ్లోనే వేస్తారు తప్ప యంగ్ ఏజ్లో ఎక్కడ కూడా వేయరు కదా సార్. మా మెయిన్ డిమాండ్ ఏంటంటే అనిల్ కిరణ్ గారు పాస్టర్ గారు ఆయన పదవి ఆయన ఎన్ని సంవత్సరాలు ఉంటే అన్ని సంవత్సరాలు ఉంచిన తర్వాత వేరే పాస్టర్ని తెచ్చుకోమనండి, మేమందరం సపోర్ట్ చేస్తాం దానికి. ఈయనకి ఇంకా 3 సంవత్సరాలు ఎంత ఉంది సార్, ఆ పీరియడ్ అయిపోయిన తర్వాత పంపించేద్దాం.
అది సార్ మా మైండ్ డిమాండ్.
ఐశ్వర్యాన్ని బట్టి ఎన్ఎంఈ లూథరన్ చర్చ్లో దగ్గర దగ్గర ఒక 50 సంవత్సరాల నుంచి నేను ఉన్నాను. నేను 5వ క్లాస్ చదువుతున్నప్పుడు మమ్మీ డాడీ ఇక్కడ టీచర్స్ హెచ్ఎంస్గా వచ్చారు. అప్పటి నుంచి నా పేరు GJ Lalitha Moses, Josephine Lalitha Moses అండి. నేను 20 ఇయర్స్ పైన సినాడికల్ అంటే స్త్రీల విభాగంలో ట్రెజరర్గా ఈస్ట్ గోదావరి చేశాను. అసలు దీనికి ఉన్న కాన్స్టిట్యూషన్ బట్టి చూస్తే ఏ ఒక్కటి కూడా వారు చేసే పని కరెక్ట్ కాదని నేను చాలా సగర్వంగా చెప్తా ఉన్నాను. నేను అది ఏమైనా అనుకోండి, కానీ ఏ పని చేసినా కూడా దేవుని యొక్క ఉచితమైన కృపలో దేవునికి సేవ చేసేవారుగా చేయాలి. కానీ ఇలాంటి భయంకరమైన స్థితి తీసుకురావడం అనేది దేవుని అవమానపరచడమే. కనుక ఎవరు అవమానపరుచుతున్నారు అనేది గాడ్ ఓన్లీ నోస్. మేము ఎవరి గురించి మాట్లాడడం లేదు. ఏదేమైనా అనిల్ కిరణ్ గారు అంటే మా పాస్టర్ గారు, కాన్స్టిట్యూషన్ ప్రకారంగా చెప్పాలంటే ఒక ఆర్డర్ ఇచ్చినప్పుడు పాస్టర్ గారికి 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు మెన్షన్ చేస్తేనే ఆయన బయటకు వెళ్ళాలి. అలా ఇవ్వని పక్షంలో ఎక్కడైనా అడగండి, ఏ పాస్టర్ గారినైనా అడగండి, ఏ అధికారినైనా అడగండి, అలా ఇవ్వని పక్షంలో ఆయన 5 ఇయర్స్ ఉంటాడు. ఏ పాస్టర్ అయినా సరే, ఏ ప్యారిష్లో అయినా సరే, అది కాన్స్టిట్యూషన్. కనుక ఇప్పుడు అనిల్ కిరణ్ గారికి ఆయన తెచ్చుకున్న ఆర్డర్లో ఏమి ఇయర్ మెన్షన్ చేయలేదు. సో ఆయన 5 ఇయర్స్ ఉంటారు, ఉండాలి, ఉంచుతాం కూడా, ఇక నో డౌట్. అది కరెక్ట్ పద్ధతి అది. కనుక మరి యాక్చువల్గా చెప్పాలంటే నేను సెనెట్ ఎగ్జిక్యూటివ్ కమిటీలో మెంబర్ని, ఈస్ట్ గోదావరి ధవళేశ్వరం ఎన్ఎంఈ చర్చ్ మెంబర్గా. నేను ఇక్కడ గర్ల్స్ హై స్కూల్లో టీచర్గా చేస్తాను, వేరే స్కూల్స్లో హెచ్ఎంగా చేస్తాను. తర్వాత నేనున్నాను ఆ మీటింగ్లో. మార్నింగ్ నుంచి చాలా మండు ఎండ, కడియంలో జరిగింది ఆ మీటింగు. మార్నింగ్ ఏమో ట్రాన్స్ఫర్స్ మీటింగ్ జరిగింది. వెరీ నెక్స్ట్ దాన్ని ఆమోదించడానికి మా ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ ఉందన్నమాట 10 o'clockకి. మార్నింగ్ 9కి ముందే ట్రాన్స్ఫర్స్ కమిటీ జరిగింది. నేను మార్నింగ్ నుంచి అక్కడే ఉన్నాను, కానీ మేము కమిటీలో లేం కాబట్టి ఇక్కడ లేని వాళ్ళు ఉండడానికి వీలు లేదు, బయట పాస్టర్ గారి ఇంట్లో ఉన్నాము. ట్రాన్స్ఫర్స్ కమిటీ అయిపోయిన తర్వాత ఎగ్జిక్యూటివ్ కమిటీలో కూర్చున్నప్పుడు సాయంత్రం వరకు నేను అక్కడే ఉన్నాను. ఆ అనుచరులు కూడా అక్కడే ఉన్నారు బయట, నో పర్మిషన్ లోపలికి ఉన్నప్పుడు ఏ విషయం కూడా ఎన్ఎంఈ చర్చ్ గురించి నేను చాలా ఖచ్చితంగా చెప్తానండి, పరిశుద్ధ స్థలంలో ఎన్ఎంఈ చర్చ్ గురించి కనీసం ఒక మాట కూడా రాలేదు, ఒక వదంతి కూడా రాలేదు, అసలు ఎన్ఎంఈఎల్ చర్చ్ అన్న మాటే రాలేదు. అలాంటప్పుడు ఆయనకి ఆర్డర్ ఎలా వచ్చేస్తుందండి? ఒకసారి మనం ఆలోచిద్దాం, మనకున్న మనసుతో ఒకసారి ఆలోచిద్దాం, దేవుణ్ణి పక్కన పెట్టేద్దాం పోనీ, మనకున్న జ్ఞానంతో మనకున్న విజ్ఞానంతో ఒకసారి ఆలోచిద్దాం. 4 o'clock వరకు అక్కడే ఉన్నాం, నేను కూడా అక్కడే ఉన్నాను, కమిటీ అందరూ ఉన్నాం, 16 మంది ఉంటాం ఎగ్జిక్యూటివ్ కమిటీ.
నేను ఇక్కడ కమిటీలో ఒక మెంబర్ని, అడ్హాక్ కమిటీలో. ఏమండి? కనుక అక్కడ జరిగింది ఆర్డర్ లేదు.
అందరినీ. మరి పాస్టర్ గారు మాకు కష్టంలో వచ్చి ఒక 9 సంవత్సరాలు శాలరీ తీసుకోకుండా చేశారండి.
నెలలు.
9 నెలలు చేస్తే అప్పుడు మేమందరం కూడా బిషప్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన మా కష్టంలో రూపాయి ఆశించకుండా చేశారు కాబట్టి మాకు ఆయనకి ఇమ్మన్నప్పుడు 5 సంవత్సరాల ఆర్డర్ అయ్యగారికి ఇచ్చారండి మోడరేటర్ గారు. కమిటీ లేదని అప్పటి నుండి కూడా కమిటీ కూడా మోడరేటర్ గారు ఇస్తున్నారు సార్. ఆ విధంగానే చర్చ వెళ్తుంది తప్ప ఎవరో ప్రోత్సాహం లేదు సార్. 3000 మంది సంఘానికి వస్తారండి. నిజంగా గుర్రపు కిరణ్ గారు ఈ ఊరు వాడు, ఈ పేటవాడు, మా ఇంటి పక్కవాడే. అలాంటప్పుడు ఆయన నిజమైన ఆర్డర్, కరెక్ట్ అయిన ఆర్డర్ అయితే మేమే తీసుకొచ్చి కూర్చోబెడతాం సార్. అతను కరెక్ట్ ఆర్డర్తో రాలేదండి. ఆయన గొడవకి వచ్చినట్లుగానే 8:30కి చర్చ అయితే 8:15కి ఆల్టార్ దగ్గరికి డ్రెస్తో వచ్చేసారండి ఆయన. ఒక కమిటీ తీర్మానం కానీ లేదా ఒక ఇప్పుడు ఈ గొడవలన్నింటిలో కూడా కమిటీ నడుస్తుందండి. అసలు PCC ఉంటుంది మాకు సంఘాల్లో, ప్రజలు ఎన్నుకుంటారు. అయితే ప్రతి చర్చిలో కూడా, రాజమండ్రి చర్చిలో కూడా, ధవళేశ్వరం చర్చిలో కూడా కమిటీ నడుస్తుందండి 2 సంవత్సరాల నుండి. ఇప్పుడు మళ్ళీ PCC చేసుకోవాలంటే మళ్ళీ జనాల నుంచి ఎలక్షన్ పెట్టాలి సార్. అది ఎప్పుడు అక్టోబర్లో జరుగుతుంది. కొంత రోజులైతే అయ్యగారిని ఎలక్షన్ పెట్టమని అడిగారు. అక్టోబర్లో పెడతాను, బులెటిన్ చేయాలి కదా అని చెప్పారండి. అయితే ఇందులో మెరకనపల్లి ప్రమోద్ అన్న అతను ఏనాడు నేను ఇక్కడే పుట్టానండి, ఇక్కడే పెరిగాను, నాకు అత్త అమ్మ అన్ని ఇక్కడే. అయితే ఆ రోజు ఏ రోజు కూడా అతను చర్చికి మేము ఎప్పుడు కూడా చూడలేదండి. ఆయన కానుకలు పట్టినప్పుడు కూడా ఆయన ఎప్పుడు చూడలేదు. ఆ మెరకనపల్లి ప్రవీణ్ అన్న అతను ఆడవాళ్ళ మీద చాలా భయంకరంగా మరి పోస్టింగ్లు పెడుతున్నాడు సార్. సెల్లో, ఇది సెల్లో పెట్టడం, వాట్సాప్లో పెట్టడం, గ్రూపుల్లో పెట్టడం సార్. ఆ గ్రూపుల్లో పెట్టిన దాన్ని నేను అరుణ్ కుమారి అన్న ఆవిడ కూడా పేర్లతో సహా, మా పేర్లతో సహా హ్యాండిక్యాప్ట్ అని నేను కాల్ లేదంట ఇంకో కాల్ చేసేస్తారటండి. ఇంత భయంకరమైన పెట్టడం వల్ల మేము CI గారికి కంప్లైంట్ చేయడం జరిగిందండి. దాని మీద FIR కూడా వేశారు. మీకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టిన వల్ల సార్ 2 సంవత్సరాల దగ్గర పైబడే చర్చికి రాలేనటువంటి వాళ్ళు సార్. కంటిన్యూగా చర్చికి వచ్చినటువంటి వాళ్ళు ఒక 5గురు 6గురు ఉంటారు సార్. అందులో కర్మ వాళ్ళందరూ కూడా చర్చికి రాకుండా ఇప్పుడు ఇలాంటి గొడవలు వస్తాయి సార్. ఒక 20 మందిగా కూడుకొని వాళ్ళే గొడవ పెట్టుకొని ఏదో రకంగా రుబాబు చేసుకుని అధికారులు వాళ్ళని ఎలా మందలించారో మమ్మల్ని కూడా అదే విధంగా మందలించారు సార్. ఎవరు అధికారులు ఇందులో ఎటువంటి ప్రోద్బలం కానీ ఎటువంటి డబ్బుతో చేయడం కానీ జరగలేదు సార్. ఎటు ఏ సంబంధం లేని మరి వ్యక్తులను కూడా ఇందులో పేరుతో సహా రాశారు సార్. వాళ్ళు ఏంటనేది వాళ్ళ జాబ్ విషయంలో వాళ్ళు ఏంటనేది వాళ్ళు కరెక్ట్గా ఉన్నారు కాబట్టి ఇది కానీ అలాంటివి చేయడం వల్ల కుటుంబాలు ఎన్ని శాపాలు పొందుతారో వాళ్ళ తర్వాత మీరు చూసుకుంటారు సార్. అది ఈ మూడు కుటుంబాలు మాత్రం సార్ ఇక్కడ వ్యతిరేకం.
మూడు కుటుంబాలు అని చెప్పి
ఈ 3000 మందిలో నిజంగా గురప కిరణ్ ఆయన నిజమైన ఆర్డర్ అయితే మాతో పుట్టి మాతో పెరిగిన అతన్ని మేము ఎలా బయటికి పంపిస్తామో మీరు ఒకసారి ఆలోచించండి సార్. మా ఇంటి పక్క నేను ఎత్తుకొని పెంచానండి ఆ కిరణ్ అన్న అబ్బాయిని. కాబట్టి మేమే ఎందుకు వ్యతిరేకించామంటే ఆ మూడు కుటుంబాలతో చేరి ఒక విధ్వంసం చేయడం కోసం సంఘంలో 2 సంవత్సరాల నుంచి చక్కగా నడుస్తున్న సంఘంలోకి ఒక గొడవ పెట్టుకొని ముందుకు వచ్చారు కాబట్టి మేము వ్యతిరేకించడం జరిగింది సార్. కమిటీ ఇప్పుడు ఎవరైనా పాస్టర్ వచ్చారనుకోండి, అది ఫస్ట్ పాస్టర్కి వచ్చి మన 31వ తారీఖున ఆర్డర్ ఇస్తారు సార్. 1వ తారీఖున వచ్చి దూరం నుంచి వస్తారు కాబట్టి 1వ తారీఖున వచ్చి పాస్టర్ గారికి ఇవ్వండి, నాకు ఇక్కడ ఆర్డర్ వచ్చింది, మరి మీరు వెళ్ళిపోతున్నారు కదా, ఇప్పుడు నేను పాస్టర్ అని 5 సంవత్సరాలు అయిన తర్వాత వస్తారు సార్. ఆ తర్వాత కమిటీలో కూడా తీర్మానం అవ్వాలి సార్. అది మాకు మినిట్స్ బుక్ ఉంటుంది సార్, మాకు మీటింగ్ జరుగుతుంది ప్రతి నెల. ఈ ట్రెజరర్ గారు ప్రతి వారం కానుకలు లెక్క పెట్టిన తర్వాత మేము కౌంట్ చేసి మేము ఇచ్చి బులెటిన్లో చేసిన తర్వాత ఆ రెండో నెక్స్ట్ వారం ఆయన ప్రతి వారం కూడా ఒక వారం లేకపోతే 2 వారాలు కలిసి చదువుతారండి. ఒకవేళ ప్రతి వారం ఉంటే కనుక ప్రతి వారం కూడా ట్రెజరర్ లెక్కలు జరుగుతాయి సార్. ప్రతి వారం కూడా సెల్లో పెట్టుకుంటారండి అనుమానం ఉన్నవాళ్ళు. కాబట్టి మాకు అనిల్ కిరణ్ గారే ఉంటారు సార్. 3 కుటుంబాలు మాత్రమే సార్, 20 మంది 25 మంది కంటే ఎక్కువ లేరు సార్. ఇదంతా సంఘం అందరూ కూడా అనిల్ కిరణ్ గారే పాస్టర్ కావాలని కోరుకున్నారు. అందుకనే కానీ సంఘం అందరూ ఎత్తుకుండా పాస్టర్ గారిని గెంటినందుకు అతను విషయంలో మాత్రం సంఘం అందరూ కూడా వ్యతిరేకంగా ఉన్నారండి గురప కిరణ్ బాబు గారికి. అంతే సార్, అందరికీ వందనాలు సార్.
డయాస్ మీద.